నమస్తే అండి, నా పేరు పాషా. నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Mahendra XUV 500 అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఎండ బాగా కొడుతుంది ఎదురెండ. Mahendra XUV 500 అండి, W6 variant, auto transmission అండి, ఆటో గేరు, 2016 model, first owner car. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 95,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,20,000 కడుతున్నారు. అంటే వచ్చిన డిస్కౌంట్ ఉంటుంది. ఆ వీడియో మొత్తం చూడండి. వెహికల్ ప్రతి పీస్ టు పీస్ చూపిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే కింద అడ్రస్ బట్టి కాల్ చేయండి. ఎండ బాగా కొడుతుందండి. ఢిల్లీలో విపరీతమైన ఎండలు పెరిగిపోయినాయి. Mahendra XUV 500 W6, 2016 model, first owner car, 95,000 తిరిగింది, షోరూమ్ ట్రాకు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 5,20,000. ఇందిట్లో కూడా కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక 80% అట్లా ఉన్నాయండి. Left side view. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి ఒకటి రెండు చోట్ల, మామూలుగా లైట్గా కనపడి కనపడినట్లు. ఇంకా మాత్రం కామన్. ఇక వెనకాల ఇది వీల్ క్యాప్ లేదు, వీల్ క్యాప్ పోయింది. ఇదంతా అండి, 80% టైర్ ఉంది. బంద్ కర్ దో, బంద్ కర్ దో, గానా బంద్ కర్ దో యార్. ఎండ బాగా కొడుతుందండి, మళ్ళీ హీట్ అవుతుందని క్యాబిన్ ఏసీ వేసి పెట్టమని చెప్పిన మనల్ని. స్టార్టింగ్లో ఉంది బండి. డోర్లు కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇగో ఇక్కడ చిన్న రస్ట్ వస్తే చేయించారు. Mahendra XUV 500కి ఇదే అదొకటి రిమార్క్ ఉంటుంది. చిన్న రస్ట్ వస్తే చేయించారు కింది భాగంలో. పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్లు 100కు 100% ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ ఇది, auto transmission. Left side second door complete original. Body lining complete original. Rear seat కవర్లు 100కు 100% ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్లు కూడా 100కు 100% ఉంటాయి. రీసెంట్గా వేయించారు. Left and rear view. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. మేజర్గా అయితే డెంట్స్ కానీ పెద్ద పెద్ద స్క్రాచెస్ అయితే ఏం లేవు. వెనకాల వ్యూ. సేఫ్టీ గార్డ్ ఉంది. ఇది సేఫ్టీ గార్డ్ ఉంది. ఇది కూడా సేఫ్టీ గార్డ్ అయితే అంత బాగా అయితే లేదు, కొంచెం ఉతకపోయింది లోపలికి. అది తీపించుకుంటే బెస్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే దానివల్ల లుక్ అనేది కొంచెం చెడిపోయింది. అది పర్ఫెక్ట్గా దానికి ఉన్న పొజిషన్లో ఉంటే పర్లేదు, కానీ దాని పొజిషన్ అనేది చేంజ్ అయింది. అది తీపించుకోవాలి, వీలైతే కొత్త చేయించుకోవాలి, లేకపోతే అట్నే వదిలేయాలి. Rear wiper, defogger, washers, amount stop light, roof కూడా చాలా నీట్గా ఉంది.
अनलॉक कर दो यार। हेलो, हेलो, डिक्की डिक्की అన్లాక్ कर दो। స్టెప్ని అంతే అండి, ఒక 70% అట్లా ఉంది. Automatic W6. Right side కూడా ఎక్కడ స్క్రాచెస్ లేవండి. ఇగో ఇలాంటి చిన్న చిన్న స్క్రాచెస్లు మరీ దగ్గరకు వచ్చినా కనపడతాయి. ఒకటి రెండు చోట్ల ఉన్నాయి, ఇక కామన్ అవి. టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. థర్డ్ రో సీట్లు ఇవి కూడా 100కు 100% ఉంటాయి. అవి వెనక కన్నారు नहीं, वो बीच वाला सीट है ना, उसको थोड़ा मोड़ना पड़ेगा, अंदर कर दो। ఇవి కూడా 100కు 100% ఉన్నాయండి. Quarter panel punches complete original. Dickey joints కూడా complete original. Dickey complete original. चलो छोड़ दो, कोई बात नहीं। డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. రైట్ సైడ్ చెప్పినగా ఒకటి రెండు చోట చిన్న చిన్న స్క్రాచెస్ అనేది ఉన్నాయి. సేమ్ అండి, రన్నింగ్ నాలుగు టైర్లు 80% ఉన్నాయి. गाना बंद कर दो यार, कॉपीराइट क्लेम हो जाएगा। Right side door complete original, body lining perfect ఉంది, రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. ఈ డోర్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కింది భాగంలో అనేది రస్టర్స్ చేపించారండి అన్ని డోర్లకు. ఇంటీరియర్ పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఎండకు వీడియో చేయాలన్నా కూడా చేయలేకపోతున్నాం అండి, అసలు ఇంట్రెస్ట్ కలుగుతలేదు, ఎందుకంటే విపరీతంగా ఎండ కొడుతుంది. ఏసీ మాత్రం చిల్డ్ ఏసీ అండి. ఇంతసేపు ఏసీలోనే కూర్చున్నాం. బానట్ खोल दो, బానట్ खोल दो।
नहीं है, ठीक है, जब अगर बाहर आए तो बता रहे लोग रेडी गाड़ी।
नहीं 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 ना करना।
ठीक है, अंदर ही रहना।
95,333 కిలోమీటర్లు, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, cruise controls, voice commanding, Bluetooth connection, company fitted music system, reverse camera ఉంటుంది. డీజిల్ మన ఎస్టిమేషన్ అనేది ఇందులో చూపించడం అయితే జరుగుతుందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, అక్కడ ఒక air bag. Auto transmission. The hand brake ఒకటి దీని యొక్క ప్లాస్టిక్ ఏదైతే ఉందో అది లేదు, కావాలంటే వేయించిస్తారు. రూఫ్ కూడా నీట్గా ఉంది.
अभी वो नहीं दिया।
దా. ఇదంతా అండి, 80% ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ కంపెనీ లేబుల్స్ ఉన్నాయి. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు. ఆయిల్ చెమ్మ కానీ ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటిది లేదు. హెడ్ లైట్స్ సహా మొత్తం ఒరిజినల్. హెడ్ లైట్ కూడా ఒరిజినల్ చూడొచ్చు మీరు. 26/6/2016. ఈ హెడ్ లైట్ కూడా ఒరిజినల్. అమరాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. Left side apron complete original. Bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు మీరు. Complete original. Head lamps ఒక 70% ఉన్నాయి. దా పట్టుకో. నాకు బాగా కొడుతుంది. ఓకే అండి, వెహికల్ చూశారుగా. ఆ నాలుగు డోర్లు కూడా కింద రస్ట్ వస్తే చేపించరు. Mahendra XUV 500 ఏ కార్ అయినా అది కామన్గా చేపించారు already. Mahendra XUV 500 W6, 2016 model, first owner car, 95,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. ఆ బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. మీకు ప్రతి పీస్ టు పీస్ చూపించిన. ఆటో ట్రాన్స్మిషన్, డీజిల్ కారు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 5,20,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ వచ్చిన డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.